రాష్ట్రంలో విద్యార్థులకు శుభవార్త. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటే మొత్తంగా ఎల్కేజీ నుంచి పట్టుకొని పీజీ వరకు కూడా అన్నీ ఒకే స్కూల్లే ఉండే విధంగా, స్కూలు కాలేజీలు అన్నీ ఒకదుక్కునే ఉండే విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అయితే తీసుకొస్తుంది కదా. దీనికి సంబంధించి ఆర్థిక సాయం అయితే అందించమంటూ కేంద్ర మంత్రిని అయితే సీఎం రేవంత్ రెడ్డి కోరడం అయితే జరిగిందనమాట. ఈయన ఆర్థిక మంత్రి గారిని అయితే కలవడం అయితే జరిగింది. అందులో భాగంగా ఈ విధంగా తెలియజేశారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. రాష్ట్రంలో భారీ వర్షాల వల్ల సంభవించిన నష్టంపై ఆర్థిక మంత్రికి నివేదిక అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలకు ఆర్థిక సాయం అందించాలని కోరారు. ఎంపీలు మల్లు రవి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా కె రఘువీరారెడ్డి, బలరాం నాయకులు తదితరులు ఇందులో అయితే సీఎం వెంట వెళ్ళారన్నమాట. అయితే వీరందరూ ఏమంటున్నారంటే, తెలంగాణలో విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అయితే తీసుకొస్తున్నాం. మీరు ఆర్థిక సాయం చేసినట్లయితే అందులో ఇంకా మంచి బెనిఫిట్స్ సంబంధించి సదుపాయాలు అయితే కనిపిస్తామని చెప్పేసి తెలియజేశారన్నమాట. సో ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. తల్లిదండ్రులు అందరూ కూడా గమనించాలి. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.